హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డిఏ సంబంధించి కావచ్చు, మరి టెట్ సంబంధించి కావచ్చు, ఒకసారి మనం వివరాలు చూస్తే డిఏ సంబంధించి మరి మరో 6,000 టీచర్ పోస్టులకు భర్తీ చేస్తామని నిన్న ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. గతంలో కూడా 2-3 సార్లు ప్రకటించిన విషయం తెలిసిందే. గత డిఎస్సి జరిగే సమయంలో కావచ్చు, అలాగే గత 2 నెలల క్రితం కావచ్చు, మరి నిన్న కూడా తాజాగా ప్రకటించారు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా రిక్రూట్మెంట్ ఉంటాయని చెప్పడం జరిగింది. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ ఇవ్వడం జరిగింది. మరి ఫిబ్రవరిలో డిఎస్సి ఇస్తామని జాబ్ క్యాలెండర్ ఉంది. ఒకవేళ జాబ్ క్యాలెండర్ 1-2 ఆలస్యం అయితే ఖచ్చితంగా సమ్మర్లోపు అయితే డిఎస్సి ఉండడానికి ఎక్కువ, అంటే డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మరి రాష్ట్రంలో డిఎస్సి ద్వారా మరో 6,000 టీచర్ పోస్టు భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇప్పటికే మరి 11,000 ఉద్యోగాలను భర్తీ చేసామని చెప్పడం జరిగింది. మరి చాలామంది మన అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న, మరి డిఎస్సి ఖచ్చితంగా ఎన్ని పోస్టులకు ఉంటుంది, మరి స్కూల్ అసిస్టెంట్ SGT సంబంధించి ఎన్ని పోస్టులు ఉంటాయని చాలామంది అడుగుతున్నారు. గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులను అడిగి క్లారిటీ ఇస్తామని. మరి విద్యాశాఖ కమిషనర్ అడిగితే ఖచ్చితంగా చెప్పడం జరిగింది, 5 నుంచి 6,000 అంటే 7,000 లోపు మ్యాక్సిమం అనుకుంటున్నామని చెప్పారు. 6,000 అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు ఉన్నాయని, ఖచ్చితంగా ప్రభుత్వం ఆదేశిస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారం రూపొందిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మరి ఫిబ్రవరిలోనో లేదంటే మార్చి ఏప్రిల్లోనో, అంటే ప్రస్తుతం కొన్ని అంశాలు పెండింగ్లు ఉన్నాయి కాబట్టి, ఎస్సీ వర్గీకరణ తదితర అంశాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ జాబ్ క్యాలెండర్ అయితే ఖచ్చితంగా అమలు అవుతుంది, ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీలో వెల్లడించారు. ఎందుకంటే మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం మరొకసారి కూడా జూన్లో టెట్ ఉంది కాబట్టి ఆల్రెడీ డిసెంబర్లో, మరి ప్రస్తుతం నవంబర్లో టెట్ ఇచ్చారు. మరి జనవరి 1 నుంచి టెట్ జరగబోతుంది కాబట్టి ఖచ్చితంగా మరి మరొకసారి జూన్లో టెట్ కూడా జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి అంతకంటే ముందుగానే ఫిబ్రవరిలో డిఎస్సి ఇస్తామని పేర్కొన్న నేపథ్యంలో ఖచ్చితంగా సమ్మర్లో అయితే ఎక్కువ డిఎస్సి ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే మిగతా ఉద్యోగాలకు ఎక్కువ ఉద్యోగాలు లేవు కాబట్టి డిఎస్సీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం డిఎస్సి ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉంటాయంటే ఖచ్చితంగా కమిషనర్ అడగడం జరిగింది. ఖచ్చితంగా డిఎస్సిలో మాత్రం దాదాపు 3500 నుంచి 4000 వరకు SGT ఉంటాయని, మరి మిగతా సంబంధించి స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్, పీఈటీ ఉంటాయని చెప్పడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి పోస్టులు కూడా గత డిఎస్సి అంటే గత 11,000 పోస్టులు వచ్చినప్పుడు మరి అప్పుడు SGT స్కూల్ అసిస్టెంట్ ఉండడం జరిగింది. ఇప్పుడు కూడా మరి SGT స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఎక్కువ పోస్టులు, మిగతా లాంగ్వేజ్ పండిట్, పీఈటీ తక్కువ పోస్టులు ఉండడం జరుగుతుంది. దాదాపు 3500 నుంచి 4000 వరకు కూడా SGT ఉంటాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి డిఎస్సిలో కూడా SGT మరి ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా ప్రైమరీ స్కూల్ ఎక్కువ సంఖ్యలో ఉండడం, మరి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి విభాగాల వరకు ఉంటాయి కాబట్టి అందులో మళ్ళీ రోస్టర్ వారి తీస్తే తక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా మరి ఎక్కువ సంఖ్యలో ఉండాలంటే ప్రభుత్వం కూడా ప్రస్తుతం ఉన్న ఖాళీలు అన్నీ కూడా భర్తీ చేస్తే, అలాగే ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు కూడా వీలైన ఎక్కువ ఖాళీలు కూడా మరి అటు ప్రమోషన్ ద్వారా పూర్తి స్థాయిలో అంటే SGT చూపెట్టకుండా మళ్ళీ ఆ ఖాళీలు కూడా అటు స్కూల్ అసిస్టెంట్లో చూపెట్టకపోవడం, ఇటు SGTలో చూపెట్టకపోవడం వల్ల కూడా ఖచ్చితంగా నిరుద్యోగులు నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మరి వీలైన ఎక్కువ సంఖ్యలో SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు భర్తీ చేస్తే న్యాయం అభ్యర్థులకు అంటే మరింత న్యాయం జరుగుతుంది. అంటే ఎన్ని పోస్టులు వేసినా ఖచ్చితంగా అభ్యర్థులు మన అభ్యర్థులకు ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి మరి న్యాయం జరగాలంటే కొన్ని ఎక్కువ పోస్టులు ఉంటే ఖచ్చితంగా మరింత న్యాయం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ప్రభుత్వం 6,000 పోస్టుల వరకు భర్తీ చేసే అవకాశం ఉంది. నిన్న కమిషనర్ కూడా అడిగితే గత 3-4 రోజుల క్రితం మనం అడగడం జరిగింది. మరి ఇందులో మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే మరి 6,000 ప్రతిపాదనల DSCలో 3,500 నుంచి 4,000 వరకు SGT పోస్టులు ఉంటాయని, మిగతా స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పని ఉంటాయని చెప్పడం జరిగింది. మరి మొన్న కూడా చూసుకున్నాం. మరి DSC అంటే ప్రతి జిల్లాలో కూడా ఒక జిల్లాలో కాంపిటీషన్ ఎక్కువ ఉండడం, ఒక జిల్లాలో కాంపిటీషన్ తక్కువ ఉండడం జరుగుతుంది. మరి రాబోయే DSCలో కూడా ఖచ్చితంగా మన అభ్యర్థులు మంచిగా ప్రిపేర్ అయ్యి విజయం గతంలోగే మన అభ్యర్థులు కూడా మళ్ళీ DSC చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. మరి టెట్ సంబంధించి వాయిదా ఉంటుందంటే దాదాపు 99% వాయిదా ఉండదు. ఎందుకంటే టెట్కు నెట్కు సంబంధం లేదు కాబట్టి చాలామంది ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు. కొద్దిమంది మాత్రం అంటే నెట్ సంబంధించి ఉన్నాయి కాబట్టి వాయిదా అంటున్నారు కాబట్టి అది కరెక్ట్. అంటే టెట్ సంబంధించి యథావిధి ఉంటేనే మనకు DSC కూడా యథావిధిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పోస్ట్పోన్ అయితే తక్కువ సమయంలో మళ్ళీ పెట్టే అవకాశం ఉంది. మరి పోస్ట్పోన్ మాత్రం దాదాపు నాకు తెలిసి 99% కాదు. ఎందుకంటే ఒకవేళ నెట్ ఎగ్జామ్ ఉండే ఉంటే ఆ రోజు వాళ్ళకు సడలింపించి కూడా మధ్యలో CDP exam కూడా ఉన్నాయి కాబట్టి ఆ రోజు సడలింపించి టెట్ కూడా యథావిధిగా జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక అభ్యర్థులందరూ మరి టెట్ సంబంధించి పూర్తిస్థాయిలో ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు సాధించుకుంటే DSCకి చాలా బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం ఎక్కువ కాంపిటీషన్ ఉన్న జిల్లాలో టెట్ మార్కులు చాలా కీలకంగా వ్యవహరించాయి. కొంచెం తక్కువ కాంపిటీషన్ ఉన్న దగ్గర టెట్ మార్కులు పెద్ద వ్యత్యాసం లేదు. టెట్ మార్కు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా అక్కడ భేదాలు అనిపించలేదు. ఎవరికైతే ఎక్కువ జిల్లాల అంటే ఎక్కువ మంది అభ్యర్థులు అప్లై చేస్తారో అక్కడ పాయింట్ల తేడాతో మార్కులు కోల్పోతారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా టెట్ ప్రభావం చూపుతుంది. ఇక మిగతా జిల్లాలో టెట్ ప్రభావం ఏమాత్రం చూపలేదు. ఎందుకంటే కొంచెం తక్కువ కాంపిటీషన్ దగ్గర టెట్ మార్కులు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా అక్కడ పాయింట్లలో ఎక్కువ మంది లేరు కాబట్టి అక్కడ టెట్ మార్కులు వ్యత్యాసం కనబడలేదు. సో మన అభ్యర్థులు మరి రాబోయే టెట్లో ఎక్కువ మార్కులు సాధించుకుంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి టెట్ సిలబస్ సంబంధించి కూడా నిన్న మనం అప్డేట్ ఇచ్చాం. సంబంధించి సిలబస్ కూడా అధికారికంగా విడుదల చేశారు. ఎలాంటి మార్పులు లేవు. గత సిలబస్ యాజ్ it ఈస్గా ఉంది. అఫీషియల్గా విద్యాశాఖ వాళ్ళు రిలీజ్ చేశారు, అప్లోడ్ చేశారు. సేమ్ అభ్యర్థులు వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఎలాంటి మార్పులు లేవు. మరి పేపర్ 1 పేపర్ 2 సంబంధించి పేపర్ 1కు 94,000 దరఖాస్తులు, పేపర్ 2 1,81,000 దరఖాస్తులు, మొత్తానికి 2,75,000 దరఖాస్తులు వచ్చాయని ఇవ్వడం జరిగింది. మరి జనవరి 1 నుంచి 20 వరకు టెట్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ నెల 16వ తేదీలోపు కూడా టెట్ సంబంధించి షెడ్యూల్ రావడానికి అవకాశం ఉంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి గ్రూప్ 1 సంబంధించి సుప్రీంకోర్టులో కేసు నిన్న కొట్టేసిన విషయం తెలిసిందే, అందుకు సంబంధించి న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక మరొక ముఖ్య విషయం, మరి గురుకులాలకు సంబంధించి 5వ తరగతిలో ప్రవేశాల కోసం ఈ నెల 18న నోటిఫికేషన్, అలాగే ఫిబ్రవరి 23న పరీక్ష ఉంటుందని మరి గురుకుల సొసైటీ వారు ఇవ్వడం జరిగింది. ఇది ఒక న్యూస్. మొత్తానికి మరి మన టెట్ డి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ మంది అభ్యర్థులు మరి టెట్ ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళని ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే, గతంలో కానీ ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే అభ్యర్థులకు వెసులుబాటుతో పాటు డిఎస్సి కూడా అలాగే కంటిన్యూగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా రాబోయే డిఎస్సికి అభ్యర్థులకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఇంకా మిగతా ఏమైనా అప్డేట్స్ ఉన్నా ఖచ్చితంగా అందరికన్నా ముందే మనం గతంలో ఎలాగైతే అందజేసామో మన అభ్యర్థుల కోసం ఖచ్చితంగా అందజేస్తూనే ఉంటాం. సో ఇది friend latest update. Thank you.